ఎంతో టేస్టీగా రుచిగా ఉండే గులాబ్ జామ్ రెడీ అయిపోయిందండి. చివరిగా మనం జీడిపప్పు బాదం పప్పుతో ఇలాగ కిచెన్ అండ్ గార్డెన్ స్వాగతం అండి. ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను మీకు ఎంత టేస్టీగా రుచిగా ఉండే గులాబ్ జాములు సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చెప్తానండి. జ్యూస్ కోసం అండి షుగర్ వేస్తున్నానండి 2 కప్పులు. పాకం కోసం అయితే 2 కప్పులు షుగర్ వేస్తున్నానండి. ఇప్పుడు ఇందులోకి 2 కప్పులు వాటర్ వేసేసి 2 కప్పులున్నర పెడదాం పొయ్యి మీద. పాకం తయారు చేసుకుందామండి. కప్పులు షుగర్కి 2 కప్పులున్నర వాటర్ని వేద్దామండి. ఏ కప్పుతో అయితే తీసుకున్నాం మనం అదే కప్పుతో మనం వాటర్ని వేసుకోవాలండి. ఇలా కలుపుతూ ఉండాలండి. బబుల్స్ లాగా వస్తున్నాయి చూసారండి. మనకేమీ చిక్క పాకం అక్కర్లేదండి, లైట్గా పాకం పట్టినప్పుడు కట్టేసుకోవచ్చు అనమాట. స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్ చూసారండి, అలాగా చక్కగా పాకం మనకు రెడీ అయిపోతుందండి. ఇప్పుడైతే ఇలాచీ పౌడర్ వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. ఇలాచీలు వేస్తున్నానండి నేను ఒక 4 అంతే ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ నేనైతే ప్యాకెట్ కట్ చేసేస్తున్నానండి. ఒక కప్పు అయింది, మరలా ఇంకొక కప్పు అవుతుందండి. 2 కప్పులు పిండి అనమాట. ఇందులో మనం పాలు వేసి కలపాలండి. 2 స్పూన్స్ నెయ్యి కూడా వేయాలి.
అయితే పాలేసి కలుపుదామండి. ఎక్కువ పోసుకోకూడదండి, కొద్దిగా పోయాలి. ఎక్కువైపోతే మళ్ళీ
పాలేసి కలపాలండి, ఎక్కువ వేయకూడదు, పిండి జారైపోద్ది.
ఇంకా నెయ్యి వేస్తున్నానండి ఒక 2 స్పూన్స్ అంతే, ఎక్కువ వేయట్లేదు ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ పిండిని ఇలా మెత్తగా కలిపేసుకొని చిన్న చిన్న ఉండలు చేసుకొని మనం పెట్టుకోవాలండి. స్మూత్గా చేయాలి, పగుళ్ళు ఏమి లేకుండా చక్కగా జాగ్రత్తగా చేయాలండి. చేసేసి ఒక ప్లేట్లో పెట్టేసుకోవాలన్నమాట. మనం అన్నీ రెడీ చేసేసుకొని
పాకం అయితే చిక్కబడిపోయిందండి. నేను ఇలా పట్టుకున్నప్పుడు నా చేతికి జిగురుగా అంటుతుందండి. కట్టేస్తున్నానండి. స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇప్పుడు పెట్టి నెయ్యి పెట్టానండి. ఇందులో మనం గులాబ్ జాములు తయారు చేసుకుని వేసేద్దామండి. ఫ్రెండ్స్ నేనైతే ఇలా రెడీ చేసి పెట్టేసానండి. ఇప్పుడు మనం వీటిని ఆయిల్లో వేసేద్దాం. మెల్లగా కలుపుకుంటూ ఉండాలండి ఫ్రెండ్స్, మాడకుండా చక్క జాగ్రత్తగా చేసుకోవాలి. ఫ్రెండ్స్ ఇలాగ మనం మాడకుండా జాగ్రత్తగా మనం ఇలా ఫ్రై చేసుకుని ఫ్రెండ్స్ ఇలాగ మాడకుండా మనం వీటిని వేపేసి మనం ముందుగా కాచి పెట్టుకున్న షుగర్ పాకంలో ఇవి వేసేయాలండి, అంతే. ఫ్రెండ్స్ ఇప్పుడైతే ఇవి మనం ఇలా షుగర్ పాకంలో అన్నీ ఇలా వేసేసుకొని కలిపేసుకోవాలండి.
అన్నీ ఇలా ఒకదాని తర్వాత ఒకటి వేసి చేసేసుకోవాలి ఫ్రెండ్స్. చాలా సింపుల్ అనమాట అండి. ముందు షుగర్ సిరప్ రెడీ చేసేసుకొని పిండి కలిపేసుకొని ఆయిల్ ఇలాగా మనం చేసేసుకొని వేసేసుకోవటమేనండి. పిల్లల్ని అడిగినప్పుడు ఈజీగా 5 నిమిషాల్లో చేసి పెట్టే ఆహార పదార్థం ఫ్రెండ్స్ ఇది. గులాబ్ జామ్ అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉంటారండి, అందరికి ఇష్టమే. చిన్నోళ్ళు పెద్దోళ్ళు అందరు తినొచ్చు. సరే ఫ్రెండ్స్, ఎంత టేస్టీగా రుచిగా ఉండే గులాబ్ జాములు రెడీ అయిపోయినాయండి. మీరు కూడా మీ ఇంట్లో ప్రిపేర్ చేసుకుని తిని ఎలా ఉందో చెప్పండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. Thank you for watching.